హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti madhurimalu Telugu audio stories. కథలోకి వెళ్లే ముందు హైప్ ఇవ్వడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మది కోరిన ప్రణయం పార్ట్ 46తో మీ ముందుకి వచ్చేసాను. ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, తనతో మీకేంటి పని అని అడుగుతాడు దక్షత్. ఆ అమ్మాయి మా సార్ వాళ్ళ బంధువు, కొంచెం క్రాక్ ఉంది, చిన్నప్పుడే తప్పించుకొని వచ్చేసింది ఇంట్లో నుంచి. ఇన్ని రోజులుగా వెతుకుతూనే ఉన్నాం, ఇప్పుడు దొరికింది, తీసుకువెళ్తున్నాం. డబ్బులు నగలు కూడా దొంగలించుకొని బయటికి వచ్చేసింది. అయినా కూడా తను మా సార్కి బాగా కావలసిన అమ్మాయి, తనంటే వాళ్ళందరికీ చాలా ఇష్టం. అందుకే తను దొంగతనం చేసినా కూడా అదేమీ పట్టించుకోకుండా తన కోసం వెతుకుతూనే ఉన్నారు ఇన్ని సంవత్సరాలుగా. ఇప్పటికి దొరికింది, అందుకే తీసుకువెళ్తున్నాం. మమ్మల్ని చూసి మీరు రౌడీలు అనుకుంటున్నారేమో, మా సార్ దగ్గర మేము పని చేస్తున్నాం అంతే. ఒక పని మీద ఇక్కడికి వచ్చాం, అనుకోకుండా ఈ అమ్మాయి కనిపించింది, అందుకే తీసుకువెళ్తున్నాం. మా దారికి అడ్డురాకు, మా సార్ గురించి నీకు తెలియదు అని హెచ్చరికగా అంటాడు హెడ్. ఎవరా సార్? పదండి, తనని నేనే తీసుకొచ్చి మీరు చెప్పింది నిజమైతే దగ్గరుండి నేనే అప్పచెప్పి వస్తాను అని దక్ష అంటుంటే భయంగా చూస్తుంది భూమి. ఇప్పుడు వీళ్ళు నిజం చెప్తే దక్ష సార్ ఎలా రియాక్ట్ అవుతారు అనుకుంటూ, నువ్వు వెళ్ళి కారులో కూర్చోమంటే ఇంకా అలా నుంచోనే చూస్తున్నావేంటి, వెళ్ళు అని అంటాడు దక్ష భూమి వైపు కోపంగా చూస్తూ. వాళ్ళు చెప్తున్నదంతా అబద్ధం సార్, నమ్మొద్దు అని అంటుంది భూమి. నీ సంగతి తర్వాత చూస్తాను, వెళ్ళి కారులో కూర్చో అనగానే భయంగా వెళ్ళి కారులో కూర్చుంటుంది భూమి. ఇదిగో అబ్బాయి, ఇంత చెప్తున్నా కూడా నువ్వేంటి మళ్ళీ అమ్మాయిని కారులో కూర్చోమంటావు, మర్యాదగా అమ్మాయిని మాకు అప్పగించు అంటాడు. ఇదిగో చూడు, కావాలి అంటే ఆ అమ్మాయి ఫోటో చిన్నప్పటిది మా దగ్గర ఉంది అని ఫోన్లో భూమి 14 ఏళ్లప్పుడు దిగిన ఫోటోని చూపిస్తాడు ఆ హెడ్. ఓకే, అమ్మాయి కోసం మీరు వెతుకుతున్నారు, నేనే చెప్తున్నాను కదా, ఎవరో ఆ సార్ చెప్తే నేనే దగ్గరుండి తీసుకొచ్చి దింపుతానని. మీకేంటి బాధ, నేనేం అప్పగించనని అనడం లేదుగా, పదండి పోదాం అని అంటాడు బ్యానెట్ మీద నుంచి దిగుతూ. నువ్వెందుకు అబ్బాయి, మేం తీసుకువెళ్తాంలే అని అంటాడు హెడ్. ఇంతకీ ఆ సార్ ఎవరో పేరు చెప్పు, పోనీ ఫోన్ నెంబర్ ఇవ్వు, ఫోన్ చేసి మాట్లాడతా అని దక్ష అనగానే ఇంకొకడు హెడ్ చెవిలో, అన్నా ఇప్పుడు సార్ పేరు చెప్తే సార్ మనల్ని చంపేస్తారు, సీక్రెట్గానే మనం అమ్మాయిని తీసుకువెళ్ళాలి, ఆ అమ్మాయి సార్కి ఏమీ అవదని తెలిస్తే అనవసరంగా లేనిపోని రిస్క్ అవుతుంది, సార్ కూడా మనల్ని చంపేస్తారు, వీటితో మాటలేంటి, నాలుగు తగిలించి తీసుకొని పోదాం అని అంటాడు.
అది నిజమే, నేను అందుకే కదా చెప్పడం లేదు, గొడవెందుకని చూస్తున్నా. పెద్దింటి కుర్రోడిలా ఉన్నాడు, అనవసరంగా మళ్ళీ న్యూసెన్స్ అవుతుందని నేను కూడా చాలా చిన్నగా మాట్లాడుతున్నా, వినకపోతే తప్పదు అని అంటాడు. హలో, నేను నా నిద్ర చెడగొట్టుకొని మరీ వచ్చా ఇక్కడికి. అనవసరంగా టైం వేస్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు ఏ విషయంలో అయినా. అలాగే అబద్ధం చెప్పేవాళ్ళంటే నాకు చాలా చిరాకు. మీరు చెప్పింది అబద్ధమో నిజమో నాకు తెలియాలి. అబద్ధమని తెలిస్తే మాత్రం ఊరుకోను. ఫోన్ నెంబర్ ఇవ్వండి మీ సార్ది అని అడుగుతాడు దక్షత్. అరే నీకెందుకు అబ్బాయి అని చెప్తున్నా వినవేంటయ్యా? ఆ అమ్మాయి మాకు కావలసిన అమ్మాయి, ఆవిడేమైనా మీ బంధువా? మర్యాదగా అమ్మాయిని మాకు అప్పగించు, లేదంటే మాత్రం మాటలతో టైం వేస్ట్ ఉండదు అని తన వెనక ఫ్యాంట్లో ఉన్న గన్ని తీస్తాడు బయటికి. కారులో కూర్చున్న భూమి గన్ చూడగానే భయంగా చూస్తుంది దక్ష్ వైపు. అబ్బచ్చా, నువ్వది చూపిస్తే నేను బెదిరిపోయి పారిపోయే పిల్లగాడిని అనుకుంటున్నావురా నువ్వు అని వాడు ఊహించని రీతిగా దక్ష్ తన చేతితో వాడి మణికట్టు దగ్గర పట్టుకొని రెండుసార్లు మెలితిప్పి ఐదే ఐదు సెకండ్లలో తన చేతిలోకి గన్ వచ్చేలా చేసుకుంటాడు. ఏం జరిగిందో అర్థమయ్యేలోపే దక్ష్ చేతిలో గన్ ఉంటుంది. సెక్యూరిటీని పెట్టుకొని ఏదో కరాటే కొంచెం నేర్చుకొని మమ్మల్ని పడగొడదామని చూస్తున్నావేమో, మా వాళ్ళందరూ కలిశారు అంటే నీ పని అవుట్ అని అంటాడు హెడ్. అది కూడా చూద్దాం లేరా, మీ సరదా ఎందుకు కాదని అనడం. నా గురించి ఇంకా కొంతమందికి పూర్తిగా అర్థం కాలేదు, అందుకే నా మాట అంటే లెక్క లేకుండా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి కూడా కొంచెం భయం రావాలి కదా అని భూమి వైపు ఓరగా చూస్తూ సెక్యూరిటీకి సైగ చేస్తాడు ఆ వ్యాన్లో ఉన్న వాళ్ళని బయటికి వదలమని. మీకెందుకు సార్ శ్రమ, మేం చూసుకుంటాం కదా అని అంటారు వాళ్ళు. వాళ్ళేదో నన్ను పెళ్ళోడిని అనుకుంటున్నారు కదా, ఒకసారి నేనెవరినో వాళ్ళకి తెలియాలిగా. పైగా ఇవాళ జిమ్ టైం కూడా అయిపోయింది, ఇదే ఎక్సర్సైజ్ అనుకుంటాను అని రెండు చేతులు ముందుకి సాగదీస్తూ అంటాడు దక్ష్. ఓకే సార్ అని నవ్వుతూ వ్యాన్లో ఉన్న వాళ్ళని బయటికి వదులుతాడు సెక్యూరిటీ. మీరందరూ రిలాక్స్ అవ్వండి, పక్కకు వెళ్ళి అని సెక్యూరిటీని పక్కకు వెళ్ళమని చెప్పి, రండిరా, మీరేదో పీకేస్తారని మీ బాస్కి బాగా నమ్మకం, ఎంతవరకు పీకగలరో చూస్తా రండి అని భూమి దగ్గరికి వెళ్ళి గన్ తన చేతిలో పెట్టి, ఎవరైనా నీ దగ్గరికి వస్తే ఇలా షూట్ చేయి, దీని మీద నొక్కి అని చెప్తాడు దక్ష్. దక్ష్ చూపుకే భయపడి వణుకుతుంటే ఇప్పుడు ఆ గన్కి ఇంకొంచెం చెయ్యి వణుకుతుంది భూమికి.
అదే కొంచెం తగ్గించుకోమన్నది అని మాట్లాడుతూ ఉండగానే ఒకడు దక్ష్ వెనక నుంచి కొట్టబోతుంటే వెంటనే వెనక్కి తిరిగి వాడి చేయిని పట్టుకొని, వెనక నుంచి కొట్టడం మగాడి లక్షణం కాదురా అని వాడి చేతిని గట్టిగా బంధించి అంటాడు. దక్ష్ పట్టుకున్న పట్టుడికి నొప్పితో మెలికలు తిరుగుతున్న వాడిని చూసి, ఈ పట్టుకే మెలికలు తిరిగితే ఎలారా అని కాలితో తంతాడు. 15 మంది ఒకేసారి దక్ష మీద విరుచుకుపడటానికి ప్రయత్నిస్తారు. పైగా వాళ్ళ చేతిలో రాడ్లు కత్తులు కూడా ఉండడంతో భూమి కొంచెం భయపడుతుంది. దక్ష్ ఫైటింగ్ చేయడం 2-3 సార్లు చూసింది, కానీ వీళ్ళెలాంటి వాళ్ళో తనకి ఐడియా ఉంది కాబట్టి భయంగానే చూస్తూ ఉంది. కానీ దక్ష్ భూమి పెట్టినట్టు రాక్షస్ అవతారం ఎత్తినట్టే ఎత్తి అసలు ఎవరికీ అవకాశం ఇవ్వకుండా ఒక్కొక్కరికి ఎముకలు విరిగేలా కొడతాడు. అక్కడితో ఆగడు. తన పాకెట్లో ఉన్న చిన్న సైజ్ షార్ప్ నైఫ్ని తీసి రెండు వేళ్ల మధ్య పెట్టుకొని దొరికిన వాళ్ళని దొరికినట్టు ఎక్కడ పడితే అక్కడ ఆ నైఫ్తో మార్క్స్ పెట్టడం మొదలుపెట్టాడు. అప్పటికే దెబ్బలు తిన్న హెడ్ భయంతో వాళ్ళ సార్కి ఫోన్ చేయాలని ఫోన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దక్ష కోపాన్ని చూసి భూమి మాత్రం వణికిపోతుంది. అందరూ ఇంకా లేవలేని స్థితిలో పడిపోగానే సెక్యూరిటీని పిలిచి, వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి మన గోడౌన్లో పడేయండి, వీళ్ళని ఏం చేయాలి తర్వాత ఆలోచిస్తాను, వీళ్ళ ఉనికి ఎవరికీ తెలియకూడదు అని సీరియస్గా చెబుతాడు దక్షత్. ఓకే సార్ అని వాళ్ళందరినీ ఆ వ్యాన్లో ఎక్కించుకొని, వాడు సార్ అని అడుగుతాడు ఒక సెక్యూరిటీ హెడ్ని చూపించి. వాడితో నాకు కొంచెం పని ఉందిలే, వాసు ఉంటారు, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి అని చెబుతాడు దక్ష్. ఓకే సార్ అని వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు అక్కడి నుంచి సెక్యూరిటీ. దక్షకి బాగా నమ్మకస్తుడైన సెక్యూరిటీ చీఫ్ వాసు, ఇంకొకరు మాత్రమే అక్కడ ఉంటారు. అప్పటికే దెబ్బలు తిని కింద పడ్డ హెడ్ దగ్గరికి వెళ్తుంటే నన్ను కూడా ఇంకా చంపేస్తాడు, ముందు ఇతన్ని ఆపాలి అనుకుంటూ, ఆ అమ్మాయి అందంగా ఉందని ఇష్టపడుతున్నావేమో, ఆ అమ్మాయి పెళ్ళికి పని చేయదు, ఆల్రెడీ ఆ అమ్మాయికి పెళ్ళైపోయి మొగుడు చచ్చిన విధవ అని అంటాడు వాడు. వాడు అన్న మాటకి ఒక్క క్షణం అడుగు ఆపేస్తాడు దక్ష్. భూమి వైపు తల తిప్పి చూస్తాడు. సెక్యూరిటీ చీఫ్ కూడా షాక్గా చూస్తాడు. ఇంకొక అతను ముందుగానే సెక్యూరిటీ చీఫ్ చెప్పడంతో కొంచెం దూరంగానే కారు దగ్గర నిలబడతాడు. అతనికి ఏమీ వినిపించదు. ఎప్పుడైతే వాడి నోటి నుంచి ఆ అమ్మాయి పెళ్ళికి పనిచేయదు అని అంటున్నప్పుడే భూమి భయంగా కారు దిగి బయటికి వస్తుంది. వాడు మిగతా విషయం చెప్పేసరికి దక్ష తన వైపు చూస్తున్న చూపుకి ఎక్కడ తనని అపార్థం చేసుకుంటాడు అని ఫాస్ట్గా దక్ష ముందుకి వచ్చి, వాడు చెప్పింది అబద్ధం సార్, అది నిజం కాదు, మీరు నమ్మొద్దు, వాడు చెప్పింది అబద్ధం అని ఏడుస్తూ అంటుంది.
కాదు, నేను చెప్పింది నిజం అని అంటాడు వాడు. లేదు సార్, వాడు చెప్పింది అబద్ధం, వాడు చెప్పింది అబద్ధం, నన్ను నమ్మండి సార్ అని అంటూ దక్ష కాళ్ళ ముందు కూర్చొని అంటుంది భూమి. భూమి చెయ్యి పట్టుకొని పైకి లేపి, వాడు చెప్పింది అబద్ధమైతే మరి నిజం ఏమిటి? ఇప్పుడు కూడా నువ్వు నోరు తెరవకపోతే వాడు చెప్పిందే నేను నిజమనుకోవాలి. స్పీక్ అవుట్ నల్లత్రాచు, నిజం ఏమిటి అని అంటాడు సీరియస్ టోన్తో. భూమి తల వంచుకొని ఏడుస్తూ, నా నోటితో నేను చెప్పలేను సార్, అది తలుచుకోవాలి అన్నా నాకు నచ్చడం లేదు అని అంటుంటే, ఇప్పుడైతే నిన్ను నువ్వు చేసిన పనికి లాగిపెట్టి కొట్టాలన్నంత కోపం వస్తుంది. కానీ వాడు చెప్పింది విన్నాక ఇప్పుడు నిన్ను కొట్టడం కాదు కావాల్సింది, నిజం కావాలి. చాలాసార్లు అడిగాను నీ గతం గురించి, ఎందుకు చెప్పడం లేదు అంటే వాడు చెప్పింది నిజమా? ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే వాడు చెప్పిందే నిజమని నేను నమ్మాల్సి వస్తుంది. నేనే తీసుకువెళ్ళి వాళ్ళకి నిన్ను అప్పగించాల్సి వస్తుంది అని అంటాడు కోపంగా. లేదు సార్, వాడు చెప్పింది నిజం కాదు అని అంటుంది భూమి. ఈ మాటలు నాకొద్దు, ఏం జరిగింది, నిజం ఏమిటి, ఇదే నాకు కావాలి అడుగుతాడు దక్ష్. ఇక చెప్పాలి తప్పదు అని భూమి నిర్ణయించుకొని కళ్ళు మూసుకొని జరిగింది మొత్తం దక్షకి చెప్తుంది. భూమి చెప్పింది అంతా విన్న సెక్యూరిటీ చీఫ్ వాసు కళ్ళల్లో నుంచి కన్నీరు కారిపోతుంది. ఇదే సార్ జరిగింది, వాడు చెప్పింది అబద్ధం సార్, కానీ అని మోకాళ్ళ మీద కూర్చొని దండం పెడుతూ, ఇదే నిజం సార్, నన్ను నమ్మండి సార్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి సార్, మీకు నా మీద నమ్మకం లేకపోతే మీకు దూరంగా వెళ్ళిపోతాను, ఇక ఎప్పటికీ మీ ఎవరికీ కనిపించను, కానీ నన్ను అసహ్యించుకోకండి సార్ అని గట్టి గట్టిగా ఏడుస్తూ అంటుంది భూమి. ఇదంతా జరుగుతున్నప్పుడు వీళ్ళెవరూ గమనించనిది వాళ్ళల్లో ఒకడు కొద్దిగా దెబ్బలు తగలగానే ఎలా అయినా వాళ్ళ సార్కి ఇన్ఫర్మేషన్ చెప్పాలని ఫోన్ తీసుకొని దక్ష కారు వెనక్కి వెళ్ళి దాక్కుంటాడు. ఫోన్ ఎంత ట్రై చేసినా అక్కడ అవ్వకపోవడంతో భూమి నిజం చెప్పడం, దక్ష్ సెక్యూరిటీ చీఫ్ భూమి వైపే చూస్తూ ఉండడం చూసి అక్కడ దొరికిన రాడ్ తీసుకొని అడుగులో అడుగు వేసుకుంటూ దక్ష్ వెనక వైపుగా వస్తాడు. దూరంగా కారు దగ్గర ఉన్న సెక్యూరిటీ వాడిని గమనించి సార్ అని అరుస్తాడు. అదే టైంలో దక్ష్ ఏమీ మాట్లాడకపోయేసరికి తలెత్తి చూస్తుంది భూమి. దక్ష్ చీఫ్ అరిచిన అతని వైపు చూస్తారు. వెనక వైపు చూడండి అని అతను చెప్పేలోపే భూమి తలెత్తేసరికి వెనక రాడ్తో దక్షిని కొట్టబోతున్న వాడిని చూసి సార్ అంటూ లేచి దక్షిని పక్కకి తోసేస్తుంది. ఆ రాడ్ భూమి నుదురుకి తగులుతుంది.
కథ కొనసాగుతుంది. గతం మీ అందరికీ ఎప్పుడు తెలియాలి అప్పుడు తెలుస్తుంది. ఇక నుంచి భూమి కథ మరో మలుపు తిరుగుతుంది. అంటే తగిలిన దెబ్బకి గతం మర్చిపోతుంది అనుకోకండి. ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు దక్ష్? భూమి చెప్పింది నిజమా? అతను చెప్పింది నిజమా? ముందు ఎపిసోడ్స్లో కొన్ని కొన్ని సీన్స్ గుర్తు చేసుకొని మీరు ఒక కంక్లూషన్కి వచ్చేయకండి. కథ చాలా ఉంది, ఇప్పుడే మొదలు. అందమైన ప్రేమ కావ్యం మొదలవ్వబోతుంది. భూమికి ఆ ఇంట్లో పోటీ, శత్రువు ఎవరవుతారో ముందు ముందు తెలుస్తుంది. మరి ఇవన్నీ మీకు తెలియాలి అంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియోకి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, నచ్చితే మీ స్నేహితులకి షేర్ చేయండి. Thanks for watching and listening this video.